నిన్న ఏదైతే కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన సంఘటన ఉందో, ఆ సంఘటనకు దేశం యావత్తు దిగ్బంధం చెందింది. దానికి అక్కడ ఏదైతే ప్రాణ నష్టం జరిగిందో, ఆ ప్రాణ నష్ట కుటుంబాలకు అండగా ఉండాలని, దేశ సమగ్రతను కాపాడాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ కుటుంబాలకి మద్దతుగా మా పార్టీ అధినేత అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు ఇవాళ శాంతియుతంగా తునిలో మన ప్రతి కాన్స్టిట్యున్సీలో శాంతియుతంగా కుటుంబాలకు మద్దతుగా ర్యాలీ నిర్వహించమన్నారు. దానికి అనుకూలంగానే ఈరోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్ కాడి నుంచి గొల్లపురం సెంటర్ వరకు శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాం. ఆ కుటుంబాలకు మనోధైర్యం ప్రసాదించాలని ఆ భగవంతుని వేడుకుంటూ మేమందరం శాంతియుతంగా ఈ ర్యాలీ చేయడానికి మేము సంకల్పించి తుని నియోజకవర్గం తరపున మా తోటి జన సైనికులతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రతి జన సైనికుడికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులు.
నిన్న జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన 27 మంది పర్యాటకుల్ని అతి కిరాతకంగా చంపిన ఉగ్రవాదుల చర్యను ఖండిస్తూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు ఇచ్చిన భాగంలో ఈ రోజు తుని నియోజకవర్గంలో 3 రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ రోజున ఈ శాంతియుత ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి మేము ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చనిపోయిన 27 మంది ఆత్మశాంతి కలగాలని మా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ మరొకసారి వారి ఆత్మశాంతి చేకూరాలని తెలియజేసుకుంటున్నాం.